Hi guys, Mahesh show friends, సైనిక పాఠశాలకు సంబంధించిన ప్రవేశ పరీక్ష ఫలితాలు అయితే మనకు రిలీజ్ అయితే అవబోతున్నాయి. మరి 2020-21 విద్యా సంవత్సరానికి గాను 6వ తరగతిలో ప్రవేశాలకు మరి సైనిక పాఠశాల నిర్వహించిన అఖిల భారత సైనిక పాఠశాల ప్రవేశ పరీక్ష ఫలితాలు అనేవి ఈరోజు మనకు రిలీజ్ అయితే కానున్నాయి. మరి ఫిబ్రవరి 3వ తారీఖున ఈ ఫలితాలు అయితే వస్తాయని చెప్పి గతంలో ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారు. అయితే 3 రోజుల ముందుగానే ఈ ఫలితాలు అయితే మనకు రిలీజ్ అనేది చేస్తున్నారు. మరి Website చూసినట్లయితే www.kalikiri-sainikschool.comలో మనకు ఈ ఫలితాలు అయితే ఉంటాయని చెప్పి అంటున్నారు. ఓకే, మెరిట్ జాబితాలో స్థానం పొందిన వారికి మరి కాల్ లెటర్స్ అనేవి ఫిబ్రవరి 15 లోపు అయితే అందుతాయని చెప్పి కూడా తెలపడం జరిగింది. మెడికల్ ఫిట్నెస్ ఉంటుంది. అభ్యర్థుల ధృవపత్రాల పరిశీలన అనంతరం మార్చి 28 నుంచి కూడా ప్రవేశాలు అయితే ఉంటాయని చెప్పి వీళ్ళు ఇక్కడ సమాచారం ఇచ్చారు. ఓకేనా? సో తప్పకుండా ఈ ఫలితాలనే వచ్చినాక మీరు వెబ్సైట్ని పరిశీలన చేయవచ్చు. సో Website తాలూకు లింక్ అనేది వీడియో డిస్క్రిప్షన్లో అయితే ఇచ్చాను. తప్పకుండా అభ్యర్థులు ఈ యొక్క విషయాన్ని గమనించాలి. Thank you.